ఆయన నా దగ్గర పంపించాడు.
హ్మ్.
నాకు పర్సనల్గా తెలియదు రామారావు, మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ ఇచ్చి మాట్లాడేసాడు అని వచ్చాడు. అంటే ఇది ఏముంది పెద్ద పని, పత్రికలు అందరూ అవసరం కదా, అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని, ఏమయ్యా నువ్వు ఇక్కడ రామోజీ అని ఒకతను ఉన్నాడు పత్రికలు, అతనికి తెలియదు,
హ్మ్. హ్మ్.
అతనికి తెలియదు, ఇతనికి తెలియదు, ఫోన్ చేస్తున్నాడు, పరిచయం చేసుకుంటాడట, మాట్లాడు, ఫోన్ ఏదో పిచ్చపాటి మాట్లాడు. రెండు మూడు రోజులైనాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి, టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి
హ్మ్.
రామారావు అడిగాడు నన్ను, సరే పత్రికలాళ్ళు ఇతను పత్రిక బాగా సర్క్యులేషన్లో ఉంది, బాగా ఉంది, పిలిచాడు కదా సార్, పోదాం పోదాం. వెళ్ళాం, ఛాయ్ తాగాం, కబుర్లు చెప్పుకొని వచ్చాం. మళ్ళీ రెండు మూడు రోజులు అయినాక మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ టీకి రమ్మని ఫోన్ చేస్తే నేను చెప్పాను, ఆయన రామారావు నన్ను అడిగాడు, నేను రాజకీయాల్లో ఉన్నాను, ఇప్పటికే రెండు మూడు సార్లు మంత్రి అయ్యాను, నేను రాను, మీరు వెళ్ళండి అంటే మీరు రాపితే నేను రాను అన్నాడు, వెళ్ళను అన్నాడు.
హ్మ్. హ్మ్.
అది మీ ఇష్టం, నేనైతే రాను, వాడి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, మన డ్యూటీ మనం చేసుకుంటాం, పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు ఇళ్ళకి ఇళ్ళ కట్టి ఆ రోజు వెళ్ళకూడదు, తప్పుగా ఉంటుంది, అపార్థం చేసుకుంటుంది సమాజం, మనకొద్దు అనేసి. అయినా ఇతను వెళ్ళాడు కొన్నాళ్ళు అయినా వెళితే అతనికి నా మీద అబద్ధాలు చెప్పటం, నేను కరప్టట
సో మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూశారు?
విశ్వ ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మధ్యన అడ్డవాడు వీడు అన్నీ తెలిసినాడు, తెలిసినాడు అంటే మన పనులవు మన ప్లాన్ చేస్తాం.
సో వాళ్ళు అప్పటికి ప్లాన్ చేసుకున్నారా? అంటే రామారావు ఇది రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా?
రామ రా చంద్రబాబు నాయుడు లేడు అప్పుడు, లేడు.
అప్పటికి లేదు. ఓకే.
బిగినింగ్లో జరిగింది చెప్తున్నాను, బిగినింగ్ నుంచే యాంటీగా మొదలెట్టాడు, మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు, అతను చెప్పినవన్నీ నాకు చెప్తూ వచ్చాడు.
ఆ! ఆ! ఆహా! ఓకే.
విను విను ఇంకా ఏం చెప్తాడో విను, ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో పచ్చళ్ళు అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను. నేను అవన్నీ నే చెప్తూ వచ్చాను, వింటూ ఉన్నాడు. నీ మనసు చెడిపోతుంది, ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవాల్సిన పని లేదు, వాళ్ళ పత్రిక పిల్లల్ని చేసుకుంటారులే, నీ మీద వ్యతిరేకతలు ఉంటారు, నా మీద వ్యతిరేకతలు ఉంటారు, ఇది రాజకీయం, పబ్లిక్లో పడ్డాం అంటే విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి, నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావా, వాడి తెలివితేటల ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని ఫోన్ చేశాడు అని నాకు ఫోన్ నాతో చెప్పాడు రామారావు. అంటే నీకేమైనా అనిపిస్తుందో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు, అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాడు.
హ్మ్.
బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది.
హ్మ్. ఓకే.
అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు, రామారావుతో తిండిపోతు అరిసెలు బూరెలు గారెలు ఏ ఎన్ని పెడుతుంటే రోజు పోతున్నాడు. రోజు పోయి అక్కడ ఈ ఈ మాటలన్నీ వింటున్నాడు. విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పడానికి అవకాశం. ఇంతలో అల్లుడు వచ్చాడు.
హ్మ్.
అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను, వాడిని పార్టీలో చేర్చుకుంటుంది. ప్రసవించను ఎవరిని? ఇప్పుడు ఈ ఈ లోకేష్ నేను ప్రసవించను, వాడిని పార్టీలో చేర్చుకోకపోతే అని అల్లుడిని పార్టీలో చేర్చు.
లోకేష్. ఆ! ఆ!
దీంతో సతమతం అయిపోయి అతను ఒకరోజు నేను వస్తూ ఉన్నప్పుడు నైజాం గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపమన్నాడు. ఆపాను. అటు నుంచి, ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావంటే ఎమ్మెల్యేలు మాట్లాడటానికి, వాళ్ళ చెప్పులు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పులు వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు, వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావు నా మీద.
హ్మ్. ఎవరు రామారావు గారు చెప్పారు. ఆ!
నీకు తెలియదు, నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు, కానీ వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలో భాగస్వాములు, మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా, వాళ్ళ వెంట పెట్టుకు పోవాలా, అలా మాట్లాడొద్దు, నువ్వు ఎక్కడ మాట్లాడదు మాట్లాడు, నా దగ్గర మాట్లాడు, హే నా చెప్పులు పెట్టి కల్పిస్తాను, వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగి పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్లు లేవు.
ఎమ్మెల్యేలు. హ్మ్. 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 హ్మ్.
ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంప ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో గన్ తీసి చెప్పు తీసుకో, ఎవరా ఎమ్మెల్యేలు నన్ను అపోజ్ చేసి పిచ్చి కూతలని పాడు పాడు చేసి, రేపు పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నాం, ప్లేన్లో మాట్లాడతాను అన్ని విషయాలు, అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగపడుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతిమాలి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో.
ఆ! హ్మ్.
ఇదంతా లోకానికి తెలియదు కదా. అబ్బే ఎవడో గేదెలు కాసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటూ చాలల్లో, అలాంటి మనిషి అండి అతని క్యారెక్టర్.
హ్మ్. రామారావు గారు. ఆ!
ఒక్క సరైన మాట. ఆ ఇందిరాగాంధీ గారు రెండో కోడలు వచ్చింది కదా, ఆమె దరిద్రం నాకు దరిద్రం.
కానీ ఇప్పుడు చ ఆ!
ఆ రోజుని పది రోజులు లేటుగా వచ్చావు మా, పది రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడిగా చేసి నేను తిరిగేవాడిని, ఈ కర్మ నాకెందుకమ్మా అంటే వీడు సినిమా యాక్టరా థూ అని ఉమ్మేసిపోయింది.
హ్మ్.
డైటీ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మేసి వెళ్ళిపోయింది.
ఆ!
ఉమ్మేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు.
హ్మ్.
ఎవరు? సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి.
హ్మ్.
ఈ పని చేసేవాడిని కాదు, ఆ అమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది.
హ్మ్.
వచ్చిన సీట్లు వచ్చాయి, ఇతను రానిచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు, అతను నేను రమ్మనలేదు.
ఓకే. హ్మ్.
అట్లా
బట్ ఇప్పుడు చాలామంది చెప్పేదంటే భాస్కర్ రావు గారే ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు.
ఏదన్నా ఏమండి, మీరు నా బుక్ ఇస్తా, ఇంగ్లీష్లో కావాలా తెలుగు కావాలా, ఏది కావాలి?
తెలుగు.
నా బుక్ ఇస్తా, చదవండి. నీకు రెండు ఇస్తా, ఒకటి నీకు ఇస్తా, ఒకటి నీ స్నేహితుడు కూడా. చదువుకుని నాతో ఒక రోజు కలువు.
ఆ!
భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశా. ఒక్క మాట పొల్లుపోతే నేను ఇలా ఉండను,
హ్మ్.
ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉండను.
బట్ మీరే విలన్ ఆ ఎపిసోడ్‌లో మీరే విలన్ అనేది.
సత్య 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 ధర్మాలు తప్ప నాకు ఇంకోటి లేవు. విలన్గా సృష్టించింది రామోజీ.
ఆ!
దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా. అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తుంది కదా, వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం.
ఓకే.
రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపరు పైన బంగ్లా పైన కంకర్రాడు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ.
ఓకే.
పైనుంచి కంకర్రాళ్ళు వేసి కొట్టవచ్చు నా మనుషులు వెళ్తే. నేను అటువంటి చంపించేస్తాను. నేను ఆ గవర్నర్కి చెప్పాడు. గవర్నర్ నన్ను పిలిచి అడిగాడు, చంపించేస్తే నేను మనుషుల్లో చంపే మనిషిని కాదండి, వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుర్భా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను. మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో, మొట్టమొదటి నా ఇంటికి వచ్చాడు, ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు, ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ రోడు ఇలా తయారయ్యాడు, మనం ఏం చేస్తాం అని చెప్పిన గవర్నర్ చెప్పి.
హ్మ్. హ్మ్.
కనుక అదేదో కొంతమంది మనుషులు కొంతమంది మనుషులు ఇష్టపడతారు, కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకడ్డా వస్తున్నాం అని దుర్భాషలు ఆడుతారు. మనమే ఆడారు అలా తెలివిగలాడు అక్కడ ఉండకూడదు, పార్టీ వాడు సృష్టించాడు, అమ్మో వీడు ఉండకూడదు, నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు, వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు, నేనే పెట్టేశానని అందుకని ఆడికొన్న ఛాన్స్ పోయింది, ఆడి కక్ష ఇలా డెవలప్.
హ్మ్. ఓకే. ఇప్పుడు గానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే వ ఆ!
సినిమాలు
బాలకృష్ణ గారు మొన్న ఒక అన్‌స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని.
ఏమన్నా నన్ను
వీళ్ళు సమర్థించారు వీళ్ళు వారసులందరూ.
కొంచెం చెప్తారా? చెప్తారు, చెప్పకపోతే ఎట్లా? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుని ఎందుకు చెప్తారండి? వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు, మళ్ళీ పార్టీ పగ్గాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇవన్నీ మరి అడగ డబ్బులు ఇవన్నీ ఎట్లా వస్తాయి?
ఓకే. ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు? ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, పురంధేశ్వరి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా!
ఎవరు ఎవరు చే అదే బేబే అదే they don't know anything, they don't know A B C D.
ఆ!
ఆ ఇంట్లో తెలియగలాడు చంద్రబాబే అయ్యాడు.
ఆ!
వీళ్ళకి వీళ్ళకి ఏం తెలియదు.
సో, అందుకని హ్మ్.
ఈ కాంకర్డ్ అది
ఈ చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో.
లొంగ అవసరం లేదు, వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే.
ఆ!
మా బావే అందా నాయన దగ్గర అనేవాడు మాట్లాడు, విడమర్చి ఏం చెప్పడు కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అతని కళ్ళ మేము పెడతాడు.
ఆ! హ్మ్.
సహజం కదా,
మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారు. చేసేవారా అప్పట్లో? ఆహ్, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ?
అంతేగా అంతేగా.
ఆ! వాళ్ళు చేసారు కాబట్టి ఇవాళ వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటారా?
అది నేను ఇక నేను అంత లోతుగా నేను పోను కానీ, బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయేటప్పటికి ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారు, బావగారితోనే వాడు.
హ్మ్. ఓకే.
అయితే ఈ మధ్య బాలయ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు, మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు,
హ్మ్.
ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి, మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు అన్నీ తెలుసు, సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్.
అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్‌కి అర్థం?
అర్థం ఏంటంటే నాకు జరుగుతున్నంతా తెలుసు, చేసిందంతా మా బావ, ఈ పార్టీ నాశనం చేసిందంతా మా బావ, తన కోసం మా నాయన చంపింది వాడు కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం, సమయం వచ్చినప్పుడు నేను చూస్తాను, అంతా నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు బను ఆ సినిమా ఏదో కథానాయకుడు, మహానాయకుడు అని తీశారు. అందులో మీరేగా విలన్.
నేను అసలు చూడనే చూడలేదు, చూడను.
కాదు, మిమ్మల్నే విలన్‌గా చూయించారు సార్ అందులో.
అవును చెప్పారు చెప్పారు చెప్పారు
భాస్కర్‌రావు గారే మొత్తం ఇదంతా యాంటీగా నడిపించి మా నాన్నగారి మొత్తం ఆహ్, అని మొత్తం అందులో చూయించారు.
నడిపించి ఇదంతా చంపేశాడు అది చూపించాడు.
చంద్రబాబు నాయుడు గారినేమో అందులో హీరోని చేశారు.
అవును అవును.
మిమ్మల్ని విలన్ చేశారు. మీరేమో ఇక్కడ రివర్స్‌లో చెప్తున్నారు.
అంటే బె నేను చెప్పటం కాదు, మీ మీరు కూడా ఆ మాట అంటే ఎట్లా, వాళ్ళు రివర్స్గా చూపించారు.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విలన్.
వాస్తవం ఇది.
ఆ!
మీరు ఈ స్టేజ్లో నేను ఇంత వయసు వచ్చినాక అది కాదయ్యా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం. వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు, అవాస్తవాలే ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు.
హ్మ్.
కనుక అది మీరు గ్రహించాలి, ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చేయండి, పబ్లిక్లో తెలుసుకుని చేయండి.
హ్మ్.
నిజానిజాలు అప్పుడు తెలుసు.
హ్మ్.
మీరు ఒక సైడ్నే కొమ్ముగాసి నడిస్తే ఎట్లా
అంటే ఇప్పుడంతా ఈ సినిమా ఇప్పుడు బాలకృష్ణ గారని గాని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గాని, వీళ్ళందరూ ఒక హైప్‌లో ఉన్నారు. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు ఇప్పుడు మీరన్నట్టు దానికి తోడు ఇప్పుడు ఈనాడు, రామోజీరావు గారు వీళ్ళందరూ ప మంచి సర్క్యులేషన్‌లో ఉన్న పత్రికలు.
ఉంటారు?
వాళ్ళు వాళ్ళు చెప్పిందే రాస్తారు. అదేగా జనాలు నమ్ముతారు.
అదేనా మీరు కానీ భగవంతుడు ఎదుట రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే కొద్ది రోజుల్లోనే అవి కూడా బయట.
హ్మ్. హ్మ్. ఎప్పుడన్నా కాదు సార్ ఎప్పుడన్నా ఈ
ఇంకా సత్యధర్మాలు పనిచేస్తున్నాయి సమాజం మీద. సత్యధర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు.
ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరకొచ్చి ఏమన్నా పశ్చాత్తాపపడ్డం, బాధపడడం ఏమన్నా జరిగిందా?
ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చాడు. స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు. స్వామివారు నా దగ్గరికి వస్తే నేను వల్ల కాదన్నా, అంతే. ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు.
మీరెందుకని మళ్ళీ రామారావు గారి దగ్గరికెళ్ళలేకపోయారు?
నేను ఎందుకు వెళ్తాను
మీ మీ స్నేహితుడు, మీరిద్దరూ కలిసి పార్టీని ప్రారంభించి ముందుకు తీసుకెళ్లారు.
ఎందుకు వెళ్తాము ఎందుకు ఎందుకు వెళ్తాము?
ఆ!
అదే అది ఒకటే, ఇద్దరం కలిసే గోదావరిలో మునిగాం, ఇద్దరు కలిసే ఒకటే మంచం మీద పడుకున్నాం, ప్రచారం చేసాం, ఒకటే కంచంలో అన్నం తిన్నాం, అవన్నీ అయిపోయినాయి అయిపోయినాయి. అతను అతను అల్లుడు కావాలనుకున్నాడు, రామోజీ కావాలనుకున్నాడు, రామోజీ చెప్పింది నిజం అనుకున్నాడు, అంటే వెళ్ళిపోయాడు.
హ్మ్.
నువ్వు బొంబాయి నుంచి వచ్చి అమెరికా నుంచి వచ్చేసి ఇమ్మీడియట్గా నన్ను పార్టీ నుంచి తీసేసావు కదా, నన్ను అడిగావా, నన్ను పిలిచావా, క్యాబినెట్ పిలిచి ఏంటి ఇది అంతా చెప్తున్నారు ఏమిటని చెప్పి అడిగావా?
హ్మ్. హ్మ్.
లేదుగా.
హ్మ్.
కనుక నేను ఎట్టగలుగుతాను?
హ్మ్.
నేను గవర్నర్కి ఏం చెప్పాను, మేము అతనికి విత్డ్రా చేస్తున్నాం సపోర్టు, మాకు అవసరంలో ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్కి కూడా మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అయితే అతను ఏం చేశాడు, ఆ పిచ్చి గవర్నరు, అతను ఇన్ఎక్స్పీరియన్స్ మ్యాన్, ఢిల్లీ వాళ్ళు మీకే ఇవ్వమంటున్నారు అని నాకు ఫోన్ చేశారు.
హ్మ్. ఆ!
నాకు వద్దండి, ఆపోజిషన్ లీడర్కి ఇవ్వాలా గవర్నమెంట్ పడిపోయినప్పుడు, ఆపోజిషన్ లీడర్ కాదంటే అప్పుడు మీరు ఆలోచన చేసుకోండి. కమ్యూనిస్టులు కూడా లెటర్స్ ఇచ్చారు మీకే సపోర్ట్ అని, ఇంకా వాళ్ళు ఇచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు, మరి మీకే మిమ్మల్ని పిలవమని ఢిల్లీ వాళ్ళు అంటున్నారు అని చెప్పి.
హ్మ్.
నాకు వద్దండి, మేము అతనికి మీద సపోర్ట్ విత్డ్రా చేసుకుంటున్నాం, మాకు ముఖ్యమంత్రి అవసరం అంటే పొద్దు నుంచి సాయం దాకా ఇదే నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సాయంత్రం రెండున్నరకి నా పక్కన చేరిన సన్నాళ్ళు కొంతమంది మంత్రుల వాళ్ళ కోరికతో ఆ ఏంట్లో ఒప్పేసుకో అని చెప్పి వీళ్ళంతా గోవా చేసి దాన్ని తీసుకు తీసుకుపోయారు.
అప్పుడు ఒప్పుకున్నారు మీరు. ఆ!
అది
నెల రోజులున్నారు.
అంతే నేను అప్పటికే ఎత్తుకుపోయారుగా, అప్పటికే ఎమ్మెల్యేలు అంతా ఎత్తుకుపోయారు, చాలామంది ఎత్తుకుపోయి దాచేశారు.
మరి నెల తర్వాత? ఆ! సో, మీకు అప్పటికి ఇష్టం లేదు. కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
నేను అయిష్టతగానే అయిష్టతగానే అయ్యాను.
ఆ!
ఎవ్రీబడి నోస్ it, అయిష్టతగానే
కానీ ఇది నెల రోజుల తర్వాతన్నా మీకు అనిపియలేదా సార్? అది కంటిన్యూ చేయాలి లేకపోతే దాన్ని ఇంకా మీరు అప్పుడేమన్నా స్ట్రాటజికల్‌గా ఏమన్నా ఆలోచించుంటే అది కంటిన్యూ అయ్యేదేమో గదా!
ఇరుక్కుపోయాను ఇరుక్కుపోయాను బురదలో, ఎట్ట బయటపడతాను?
ఆ! ఆ!
నా ఎమ్మెల్యేలు చంపేస్తారు, వాడు మంత్రుల కోరికలో ఉన్నారు.
ఓకే, ఆహా, మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని చంపడానికి రెడీగా ఉన్నారు.
అంతేగా, చంపుతారుగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.